కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఏంటి అని అంటే, అక్క మా బ్లౌజ్ మేము కుడితే సరిపోతుంది, ఇంకెవరి బ్లౌజ్ కుట్టని అవసరం లేదు, మాకు మిషన్ ఇంట్లో అయితే ఉంది కానీ మా బ్లౌజ్ మాకు స్టిచ్చింగ్ అయితే రావట్లేదు అని చెప్పేసి కామెంట్ చేశారు అన్నట్టు. చాలా వరకు అదే ప్రాబ్లం ఉంది. అంటే మన బ్లౌజ్ మనం కనీసం కొంచెం ఖర్చు తగ్గించుకుంటే చాలు, మన మనకు కుట్టుకుంటే చాలు అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ మీరు పేపర్ కటింగ్ చూడండి, కొంచెం కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొలతలు కొంచెం అలా తెలుస్తాయి మీకు ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది. అయినా ఒకవేళ మీకు అర్థం కాలేదనుకోండి, అక్క మాకు రావట్లేదు ఎలా అని కామెంట్ చేస్తున్నారు. మేము ఎన్నిసార్లు చూసిన వీడియోస్ కొంచెం అర్థమవుతుంది, బ్యాక్ పార్ట్ అర్థమవుతుంది కానీ ఫ్రంట్ పార్ట్ సరిగ్గా అర్థం కావట్లేదు, హ్యాండ్స్ అర్థమవుతున్నాయి, షేప్ పట్టీలు అర్థమవుతున్నాయి, ఇట్లా కొన్ని కొన్ని అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు అన్నట్టు. అయితే స్టిచ్చింగ్ చేయగలుగుతాం వీడియోస్ చూసి ఎలా ఫస్ట్ ఏది కుట్టాలి అనేది, కానీ మాకు కటింగ్ మాత్రం రావట్లేదు అని అనే వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇలా ఒక ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోండి. ఫస్ట్ మీరు ప్లెయిన్ బ్లౌజే నేర్చుకోవాలండి, తప్పకుండా ప్లెయిన్ బ్లౌజ్ నేర్చుకోవాలి. పేపర్ మీద నేర్చుకొని కొన్ని పేపర్లు వేస్ట్ అయితేనే మీకు కటింగ్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి రెండు మూడు క్లాతులు కూడా వేస్ట్ అవుతాయండి. అందుకే ఫస్ట్ కాటన్ క్లాత్ తీసుకోండి. శారీస్ క్లాత్ కూడా తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మీరు యూస్ చేయం అంటే బ్లౌజ్ని యూస్ చేయమనుకునే వాళ్ళు, కుట్టిన బ్లౌజ్ని యూస్ చేయమనుకునే వాళ్ళు, ఆ బ్లౌజ్ని పక్కన పడేస్తామని అనుకునే వాళ్ళు ఏంటంటే, శారీస్ ఉంటాయి కదా, మనం పక్కన పెట్టేసిన శారీస్, ఆ శారీస్ మీద మనం కట్ చేసేసుకొని స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి అన్నట్టు. ఓకేనా? మీ క్లాతులు వేస్ట్ అవుతాయి అని అనుకుంటే. అయితే మీరు ఫస్ట్ ఏం చేయండి, మాకు పేపర్ మీద కూడా రావట్లేదు అక్క అంటే, ఇలా ప్లెయిన్గా ఉండే బ్లౌజ్ని మొత్తం కూడా కుట్లన్నీ కూడా విప్పేసేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చిన బ్లౌజ్ని. ఓకేనా? ఫస్ట్ మొత్తం కుట్లు, హ్యాండ్స్ కుట్లు, ఇగో ఇక్కడ జెయింటింగ్స్ కుట్టు ఫస్ట్ ఇప్పాలి. మీరు ఇప్పాల్సింది ఏంటంటే ఇక్కడ జెయింటింగ్స్ కుట్టు, ఓకేనండి. అలాగే తర్వాతకి మనకు హ్యాండ్స్ కుట్లు మొత్తం కూడా అన్ని కుట్లు విప్పేసేయాలి. ఇక్కడ చూడండి, ఈ షేప్ పట్టీలు, ఇక్కడ ఇవి ఇవన్నీ కుట్లు కూడా విప్పేసి అప్పుడు అవి మనకి ఎలా వెళ్తాయి అంటే ఇలా వెళ్తాయి. ఇప్పుడు అంటే నేను క్లాత్ మీకు ఇది పేపర్ అన్నట్టు, పేపర్ కటింగ్ నేను ఇప్పుడే చేశాను అన్నట్టు. అయితే కామెంట్స్ అనేటివి వచ్చాయి, అలా మాకు రావట్లేదు అక్క అని చెప్పేసి కొంచెం ఈజీగా చెప్పండి అంటే, ఇదైతే చాలా ఈజీ మెథడ్ అండి, నేనైతే చెప్తున్నాను. అయితే మనకి ఇలా వెళ్తుంది అన్నట్టు, మొత్తం కూడా ఈ కుట్ట అనేది విప్పేస్తే ఇలా ఈ విధంగా వెళ్తుంది అన్నట్టు. ఈ విధంగా వెళ్ళినప్పుడు మనము సేమ్ దీన్ని ఇప్పుడు ఇదే వెళ్ళింది అనుకోండి, ఇదే క్లాత్ అనుకోండి, అన్ని హ్యాండ్స్ అవన్నీ వచ్చేస్తాయి అన్నట్టు. మీకు ఇంకా బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, ఇక్కడ షేప్ పట్టీలు అన్నీ ఇందులోనే ఉంటాయి. వాటిని ఒక క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేయండి. ఓకేనా? మీరు ఎలాంటి కొలతలు తీసుకునే అవసరం ఉండదు అన్నట్టు. అలాంటివి కొన్ని పేపర్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలనుకుంటున్నారు కదా, పేపర్స్ తీసి కట్ చేసి పెట్టుకోండి. ఆ బ్లౌజ్ని మీరు మళ్ళీ స్టిచ్చింగ్ అయినా చేయొచ్చు. ఆ బ్లౌజ్ని స్టిచ్చింగ్ ఇప్పిన ఇట్లా కుట్లు అనేటివి విప్పేసిన బ్లౌజ్ని కూడా మీరు మళ్ళీ స్టిచ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? అది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చూడండి. మనము ఇలా కటింగ్ నేర్చుకున్నప్పుడు కనీసం ఇది వీటి కుట్లైనా పర్ఫెక్ట్గా ఉండే బ్లౌజ్ కుట్టు మొత్తం విప్పేసి దాన్ని కటింగ్ చేసి నేర్చుకోవచ్చు మనం, అట్లా అలా కూడా నేర్చుకోవచ్చు. చాలా వరకు ఉన్నారు కూడా అలా కొలతలు అర్థం కాని వాళ్ళు ఇలా కూడా చేస్తూ ఉంటారు అన్నట్టు. ఇలా మొత్తం కూడా కుట్టు మొత్తం కూడా విప్పేసేయాలి. అన్నీ విప్పేసిన తర్వాతనే ఎక్కడ కూడా కుట్టు అనేది లేదు అన్నప్పుడు మీరు కొలత తీసుకోవాలి. ఓకేనా? అది కూడా ఫస్ట్ మీరు పేపర్ మీదనే కట్ చేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చింది అని అనిపించినప్పుడే క్లాత్ మీద కట్ చేయండి. ఓకే, మీకు ఈ వీడియో కొంచెం యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మీ కటింగ్ వీడియోస్, శారీస్ వీడియోస్ ఇవి ఏవి కావాలన్నా మన ఛానల్లో ఉన్నాయో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching అండి.